చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేటకు చెందిన హిమబిందు అనే మహిళ శనివారం కుప్పం ఎన్టీఆర్ విగ్రహం దగ్గర నిరసన తెలుపుతూ కుప్పం మున్సిపల్ కమిషనర్ పై చేసిన ఆరోపణలను కుప్పం మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు తీవ్రంగా ఖండించారు. దీనిపై మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ హిమబిందు అనే మహిళ తనపై చేసిన వ్యాఖ్యలు అవాస్తవమని, ఆమె నా కూతురు లాంటిదని పేర్కొన్నారు. గత నాలుగు నెలలకు ముందు హిమబిందు అనే మహిళ నా దృష్టికి ఒక సమస్య తీసుకొచ్చిందని, ఎన్నికల విధుల్లో బిజీగా ఉండడంతో హిమబిందు సమస్యను తీర్చలేకపోయానని అన్నారు. ఆమె సమస్య రెవెన్యూ పరిధిలో ఉందని అనేకసార్లు ఆమెకు చెప్పడం జరిగిందన్నారు. హిమబిందుపై నాకు ఎటువంటి దురుద్దేశం లేదని, తన విధుల్లో భాగంగా నిర్వహించవలసిన పనులను మాత్రమే తనతో సంభాషించినట్లు పేర్కొన్నారు.
ఎలక్షన్ బిజీలో ఉన్నందున అప్పుడు చాలాసార్లు వచ్చి నన్ను కలవడం జరిగింది. చాలాసార్లు కూడా కాల్ చేయడం జరిగింది. నేను బిజీగా ఉండడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయడం జరగలేదు. ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు చేయమ్మా అని చెప్పింది నిజమే. కాకపోతే ఆ వ్యక్తి ఆఫీసు ముందుకు వచ్చి ధర్నా చేస్తాను, నా సమస్యను మీరే పరిష్కరించాలి, కమిషనర్ గారు మీకే సంబంధం, మిగతా వాళ్ళకి సంబంధం లేదు అని నన్ను చాలా పౌరుషభావంతో మాట్లాడింది. దాంతో నేను వెంటనే ఆమె దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని దాని మీద మన సిబ్బందిని ఆ ఇంటికి పోయి విజిట్ చేయడం జరిగింది. అలా నేను కూడా విజిట్ చేసి అన్ని పరిశీలించాను. యాక్చువల్గా ఏంటంటే నాకు కమిషనర్ పరిధిలో లేదు, ఆల్రెడీ రెవెన్యూ సంబంధం రెవెన్యూ సంబంధం కాబట్టి ఆ ఇష్యూని నేను వెంటనే వెంటనే మన రెవెన్యూ సర్వేకి లెటర్ రాసి వాళ్ళకి చెప్పడం జరిగింది. అలానే ఆ తర్వాత ఎలక్షన్ పోయేటప్పుడు సుమారుగా ఆ తర్వాత నేను ఎప్పుడు మాట్లాడడం కానీ కలవడం కానీ జరగలేదు. అలాగే నాకు ఎప్పుడు ఫోన్లు చాలాసార్లు చేసినప్పుడు నేను ఆ బిజీ వల్ల లిఫ్ట్ చేయలేదు. ఇది కేవలం కేవలం ఇది ఇది అబద్ధము, కావాలని నాపై అసత్య ఆరోపణలు, వాళ్ళు నా కూతురు లాంటిది, అందులో అందువల్ల ఇది కేవలం అబద్ధంగా అబద్ధమైన వల్ల ఇది పత్రికాముఖంగా వివరణ ఇవ్వాల్సి వచ్చింది. నన్ను డే టైం చాలాసార్లు వచ్చింది, పిల్లకాయలు కూడా తీసుకొచ్చింది. మీరు బిజీగా ఉండలేదండి, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదండి అన్నాను. అప్పుడే గతంలో ఎనిమిదిన్నర అప్పుడు మూడు రెండు మూడు సార్లు ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేయలే. అమ్మా నేను బిజీగా ఉంటాను, ఒకసారి ఎలక్షన్ టైము అది అది నాలుగు నెలలు క్రితం జరిగిన ఇష్యూ, ఇది ఈరోజు ఇష్యూ కాదు. బిజీగా ఉంటాను, ఎప్పుడన్నా అవసరం అయితే నా ఎనిమిది గంటల తొమ్మిది గంటలు చెయ్యి, నేను లిఫ్ట్ చేసి లిఫ్ట్ చేస్తానని చెప్పున్నాను. అంతకంటే నాకు బిడ్డలాంటిది, నాకు అలాంటి దురుద్దేశం లేదు. ఆ విషయం కూడా ఆమె కూడా తెలుసు, ఇప్పుడు ఆ విషయం కూడా ఆమెకి తెలుసు. అందువలన పత్రికా మూలంగా ఇవ్వడం జరిగింది.
ప్రత్యేకించి ఏజ్ ప్రస్తావన కూడా వచ్చింది ఆ కాల్ రికార్డులో.
ఆమె చెప్పి గతంలో నా దగ్గరకు వచ్చి చెప్పింది, నేను బెంగళూరు నుంచి వచ్చానండి, నాకు ఇది ఊరంతా కొత్త, నాకు నేను పిల్లలతో వచ్చాను, నాకు ఎవరు ఎవరు నాకు సాయం చేయలేదు, మీరే చేయాలని నన్ను గట్టిగా నేను ఆఫీస్ ఆఫీసులో ధర్నా చేస్తాను నాకు చాలా గట్టిగా అడిగింది. అమ్మ నా వరకు నా లిమిట్ కమిషన్ లిమిట్ కొంతే ఉంటుంది, మిమ్మల్ని పొద్దుగులు నా దగ్గరకు వచ్చాను నేను ఇబ్బంది పెట్టద్దని చాలాసార్లు చెప్పిన చెప్పడం జరిగింది. ధర్నా కూడా రెండుసార్లు పోతే నేను పిలిపించి నీ సమస్య నా వరకు నా లిమిట్లో నేను చేస్తానమ్మా, నేను లిమిట్ చేయండి దాటలేను అంటే కమిషనర్ గారికే సంబంధం, మిగతా వాడికి ఎవరు సంబంధం లేదని బ్లంట్గా నాతో ఆర్గ్యుమెంట్ చేసింది. ఆఫీస్లో ఆఫీస్కి కూడా మా నువ్వు పొద్దుగులు ఆఫీస్కి వచ్చా నాకు ఇబ్బంది అమ్మా రావద్దని కూడా నేను చాలాసార్లు చెప్పున్నాను నాకు. ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు సడన్గా ఇప్పుడు నాకు తెలియని విషయం ఎందుకు, నాకు ఆమె నా సొంత బిడ్డ లాంటిది, నాకు ఎలాంటి దురుద్దేశం లేదని పత్రికలకు తెలియదు.
ఎలక్షన్ అప్పుడు జరిగిందా సార్ ఇది ఇష్యూ?
ఎలక్షన్ ముందు అప్పుడు తర్వాత బిజీ కదా యాత్రిక నేను అసలు నేను ఇప్పుడు ఎవరు ఎనభై ఎవరు నాకు అది తెలియదు, ఎవరు బిజీ ఎందుకు చేస్తుంటారు.
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తుంది?
కానీ అసలు నేను మామూలు ఇప్పుడు చూసుకుని నాలుగు నెలలు అవుతుంది వాళ్ళతో మాట్లాడడం తెలియదు కూడా.
అంటే ప్రస్తావించిన పేరు మొత్తం మీ మీదే ప్రస్తావించింది ఆమె ధర్నాలో కూడా.
అది ఎప్పుడు
ధర్నాలో కూడా ప్రస్తావన మీ మీదే ఉంది.
నాది నా దందాలోనా ఆ విషయం నాకు కొత్త, నాకు అది మీరు చెప్తేనే తెలిసింది, నాకు ముందు కూడా తెలియలేదు.
అదా
సార్, ఇంకొక విషయం ఏమంటే నేను ఫోన్ చేయండి అనేది అడిగి ఉన్నారు.
లే పదే పదే లేదు అవతల ఎలక్షన్ బిజీ కాబట్టి మనం ఆ టైంలో కొంచెం ఫ్రీగా ఉంటుంది. నేనే కాదు పబ్లిక్ కాల్ చేసినా కూడా నాకు చాలా మంది కౌన్సిలర్స్ కానీ పబ్లిక్ కానీ అది తొమ్మిదికి పదికి పది కూడా చేస్తుంటారు కాల్స్.
మేము ఆ మాట అన్నాం సార్, అంటే నైట్
ఇష్యూస్ వాళ్ళు పబ్లిక్ ఇష్యూస్ ఉందని చాలా మంది కాల్ చేస్తుంటారు, ఎప్పుడు చేస్తుంటారు. నా ఫోన్ ఎప్పుడు ఖాళీ ఉండదు.
మీరు మీరు కదా సార్, ఆమెని మీరు ఫ్రీగా ఉంటే కాల్ చేయండి.
అది ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు చేయమని చెప్తాను. అది టైం అనేది ఆ టైంలో ఎప్పుడు ఖాళీగా ఉన్నా అన్న అడిగినప్పుడు ఆ టైంలో చెప్పుంటాను. అంటే పది గంటల వరకు నేను బిజీగా ఉంటాను
అంటే మీ సమావేశంలో ఇంకొక మాట మీరు చెప్పినారు సార్.
సార్. సార్
అదే మేము ఆ క్వశ్చన్ అడిగిన దానికి ఆమె పదే పదే అదే మాట చెప్పింది సార్.
లేదు అది
సార్ స్పెసిఫిక్
సార్ నాకు అది నేను నాకు ఎంతో మంది కాల్ ఈ విధంగా ఉంటే ఎంతోమంది కాల్ చేస్తారు ఎంతమంది సార్ నైట్ పది గంటలకు పబ్లిక్ కాల్ చేస్తుంటారు సార్ మాకు ఇష్యూ ఇది.
అంటే ఇబ్బంది ఉన్నట్టుగా రికార్డ్ చేస్తారు సార్.
ఎందుకంటే ఆ టైం కొంచెం ఫ్రీగా ఉంటానేమో ఈ మామూలు చేస్తుంటారు. కమిషనర్ కాబట్టి కాల్స్ ఎక్కువ వస్తుంటాయి. అది మీరు కూడా పది తొమ్మిది గంటలకు చేసిన రోజులు ఉన్నాయి, నా పది గంటలకు పదకొండు గంటలకు చేసిన రోజులు ఉన్నాయి. అది కామన్ ఎక్కడైనా కమిషనర్ లెవెల్లో తొమ్మిది గంటలకు చేశారా పది గంటలకు కామన్ అది కామన్
అది కాదు సార్,
అంటే ఇబ్బంది ఉంది కాబట్టి కదా సార్.
అది అది
మీతో ఇబ్బంది పడింది కాబట్టి ఆమె స్పెసిఫిక్గా ప్రెస్ వాళ్ళకు రిలీజ్ చేసింది.
లేదు, నాకు ఇబ్బంది లేదు అసలు. నేను అసలు నా దగ్గర లేదు, అసలు నా దగ్గర కలిసింది కూడా లేదు ఈ మధ్యకాలంలో. ఈ మధ్యకాలంలో అది కలిసి కూడా మాట్లాడింది కూడా లేదు. ఆ విషయం నేనే సర్వేతో జెండా పరిష్కరించుకుని చెప్పాను, సర్వే రాశాను.
సార్ అయితే ఆమె సమస్య క్లియర్ అయిందా సార్ ఇప్పటికి? అంటే ఆమె
సర్వేల దగ్గర ఓన్లీ లెటర్ మీరు జాగ్రత్త చేయమని.
అంటే మూడు.